Hello everyone, welcome to our channel Kumari kitchen. So ఈరోజు రెసిపీ ఏంటంటే అటుకులు వడియాలు.
ఈ అటుకుల్ని బాగా ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్తో బాగా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుందాము.
ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ అటుకుల్ని బాగా శుభ్రంగా కడుక్కుందాము. ఒక అరగంట పాటు నానబెట్టుకుందాము. ఇప్పుడు అరగంట పాటు మనము అటుకుల్ని బాగా నానబెట్టుకున్నాము. ఇప్పుడు వడకట్టుకునే దాంట్లో ఇందులో ఇలా నీళ్లు లేకుండా ఆరబోసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల్ని శుభ్రంగా వడబోసుకున్నాము. వడబోసుకున్న వాటిల్లో వాటర్ లేకుండా బాగా ఇలా వంపేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అటుకుల్ని ఈ విధంగా బాగా ఇట్లా ఆరబెట్టుకున్న దాంట్లో చూడండి, ఇవి సగ్గుబియ్యము. ఈ సగ్గుబియ్యం వేసినందువల్ల వడియాలు మనకి చాలా బాగా పొంగుతాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని చూడండి, ఇలా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. సగ్గుబియ్యం అండి ఇది. ఈ సగ్గుబియ్యాన్ని ఇలా పొడిగా చేసుకొని ఇప్పుడు చూడండి, మనము ఆరబెట్టుకున్న ఈ వడియ అటుకుల్లో యాడ్ చేసుకుందాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. మనము పప్పుచారుల్లో, రసంలో, పచ్చళ్ళలో 2 వడియాలు 5 వడియాల లెక్కన మనము వేయించుకొని తిన్నట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ సరిపోకపోయినా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. మీకు కారం కావాలనుకుంటే 2 పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువను కూడా ఇందులో యాడ్ చేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అటుకులనైతే ఇలా బాగా మన మునుగులు పిండిని ఏ విధంగా అయితే మనము మెత్తగా పిసికి పెట్టుకుంటామో అలా ఆ విధంగానే మనము ఈ అటుకులు సగ్గుబియ్యాన్ని ఇలా మెత్తగా కలిపి పెట్టుకోవాలి.
ఇప్పుడు మీకు ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకున్నట్లయితే మనకి అటుకులు వడియాలు చాలా షేప్ వస్తుందండి. మనకి బాగా మనుబులైతే మనుబుల్లాగా మనం మనుబు చెట్టులో పెట్టుకొని మనుబుల్ని ఒత్తుకుందాము. అంతేనండి. ఇంకా నాతోటే వచ్చేయండి, మనము వడియాలు పెట్టుకుంటాం, చూస్తాం. ఇప్పుడు మనము మునుగులు ఒత్తుకునేది ఇలా తీసుకొని ఒక ప్లేట్ని ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనుబు ఇలా పిండిని ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనుబుని వేసుకోవాలి. చాలా బాగుంటాయండి. మనము పిండిని మొత్తము ఈ విధంగా మనుబులు వేసుకున్నట్టయితే మనము తింటున్నప్పుడు చాలా బాగుంటాయి.